టీ20 వరల్డ్ కప్లో భాగంగా ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య జరిగిన మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాపై టీమిండియా 7 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 176 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికా నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్లు కోల్పోయి 169 పరుగులు మాత్రమే చేసింది. దీంతో 7 పరుగుల తేడాతో ఓటమి చెందింది సౌత్ ఆఫ్రికా. టీమిండియా యొక్క బ్యాటింగ్ చూసుకున్నట్లయితే రోహిత్ శర్మ 9 పరుగులు చేయగా విరాట్ కోహ్లీ 76 పరుగులతో రాణించి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడని చెప్పాలి. ప్రారంభంలో వికెట్లు పడుతున్నా కూడా ఎటువంటి భయం లేకుండా చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి జట్టుకు భారీ స్కోర్ అందించడంలో కీలక పాత్ర పోషించాడు. అలాగే అక్షర్ పటేల్ కూడా చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడని చెప్పాలి. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన సౌత్ ఆఫ్రికా మాజీ ఆటగాడైన ఏబీ డివిలియర్స్, నేను ముందే చెప్పిన అతని జోలికి వెళ్తే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని అన్నాడు. నేను ఫైనల్ మ్యాచ్కి ముందే చెప్పిన విరాట్ కోహ్లీ జోలికి వెళ్ళొద్దని అన్నాను. అతన్ని ఎంత త్వరగా అవుట్ చేస్తే అంత మంచిదని ముందే చెప్పాను. ఇప్పుడు ఏమైంది, భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది అని సౌత్ ఆఫ్రికా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేశాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు. బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారని అన్నాడు.